స్టార్ట్. ఓకే, నమస్తే అండి. నా పేరు బి వెంకట శివారెడ్డి. నేను మాది సెట్టపల్లి గ్రామం, బీకొత్తకోట మండలం. నేను రెండు ఎకరాలు టమోటా ప్లాంటేషన్ చేశాను. నాది ఫార్టీ డేస్ టైంలో అయితే నాకు మంచి వర్షాలు పడడం వల్ల నాకు ఫ్లవర్ డ్రాపు, గ్రోత్ తక్కువ అవ్వడము ఇలా జరిగింది. ఆ టైంలో నేను మురళీ గారిని సజెషన్ అడిగితే ఆయన ఒకటి నాకు కాంబినేషన్ చెప్పారు, సిమోడిస్, పెగాసస్, అమిస్టర్ టాప్, క్వాంటిస్. ఇది నేను స్ప్రే చేసిన తర్వాత ఆ, నార్మల్గా ఒక sixty sixty percent growth development అయితే జరిగింది. తర్వాత పూత కూడా బాగా స్టాండ్ అయ్యింది. ఫ్లవర్ డ్రాప్ తర్వాత తక్కువ అయ్యింది. సో మంచి రిజల్ట్ అయితే ఉంది ఇందులో. ఇదైతే ఎనీ క్లైమేట్లో అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది స్ప్రే చేసిన తర్వాత అయితే నాకు తోట నేను అనుకున్న దానికంటే మంచి రిజల్టే వచ్చింది. వాడుకోవచ్చండి రైతులు. ఈ కాంబినేషన్లో ఎనీ క్లైమేట్కైనా ఇది సూటబుల్ అవుతుంది, స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఈ వర్షంలోనే ట్రై చేశాను. అసలు ఆ, ఇంకా వదిలేద్దామనే స్టేజ్లో ఉండింది మా తోట అయితే. అలాంటి టైంలో ఒకసారి వాడమని చెప్పాడు. సో నేను టూ టైమ్స్ అయితే స్ప్రే చేశానండి. ఇది ఫార్టీ డేస్లో ఒకసారి చేశాను, మళ్ళీ సిక్స్టీ డేస్లో ఒకసారి స్ప్రే చేశాను. నాకైతే బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే కనపడిందండి. నా దా- ఇప్పటికి కూడా ఇలా ఈ తోటలో ఊజీకి కానీ, ముడత కానీ, వైట్ ట్రిప్స్ కానీ ఇలాంటివి ఏవి అయితే కనపడతా లేదు. సో బ్రహ్మాండంగా దీన్ని అయితే వాడచ్చండి.